నంద్యాల జిల్లా చాగలమర్రిలో ఆర్సీఎం పాఠశాలలో 20 సంవత్సరాల తర్వాత పూర్వ విద్యార్థుల సమ్మేళన కార్యక్రమం ఘనంగా ఏర్పాటు చేశారు. అదేవిధంగా అప్పట్లో విద్యాబుద్ధులు నేర్పిన గురువులను ఈ కార్యక్రమానికి పిలిచి గౌరవంగా సత్కరించారు. పాస్టర్ జార్జ్ ప్రకాష్ ఆధ్వర్యంలో జ్యోతి ప్రజ్వలన కార్యక్రమం ఏర్పాటు చేశారు. ముఖ్య అతిథులుగా గురువులు భాస్కర్ రెడ్డి, రాజ్ కుమార్, మౌలాలి, గౌస్, రాజా, రత్నం పాల్గొన్నారు. ఇంతటి మధుర జ్ఞాపకాలను ఏర్పాటు చేసుకోవటానికి రాత్రులు పగలు కష్టపడి పనిచేసిన ఆర్గనైజర్స్ నసీబ్, అంగడి రాజేష్, మహమ్మద్ హుసేన్, షరీఫ్, అబ్దుల్ ఖాదర్, ఓబ్లేసు ఘనంగా కార్యక్రమం ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో ప్రధానోపాధ్యాయుడు భాస్కర్ రెడ్డి మాట్లాడుతూ, మనం ఉన్నత విద్యను అభ్యసించి ఎంత ఎత్తుకు ఎదిగినా తల్లిదండ్రులను మరవకండి అని అన్నారు. అదేవిధంగా మనకన్నా మన స్నేహితుడు ఆర్థికంగా ఇబ్బంది పడుతుంటే మీకు మీరు తోచినంత సహాయం చేస్తుండండి అని అన్నారు. ఇలా మరెన్నో విషయాలు మరొక్కసారి విద్యార్థులకు గుర్తు చేశారు. ఆర్సీఎం పాఠశాలలో చదువుకున్న విద్యార్థులు అమెరికా, చైనా లాంటి ప్రపంచ దేశాల్లో జాబులు చేసుకుంటూ సెటిల్ అయిన వారు కూడా ఉన్నారని గుర్తు చేశారు. ప్రతి గవర్నమెంట్ శాఖల్లో కూడా విద్యార్థులు జాబులు చేసుకుంటూ ఉన్నారని ఆయన తెలియజేశారు. అదేవిధంగా విద్యార్థిని విద్యార్థుల మధ్య కొంతమంది శాశ్వతంగా లేకపోవడంపై బాధపడి వారి ఆత్మకు శాంతి చేకూరాలని 2 నిమిషాల పాటు మౌనం పాటించారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు గురువులకు శాల్వ కప్పి మెమెంటో అందజేయడం జరిగింది.
సో రీసెంట్గా మనోహర్ మన చాగలమర్రి గ్రామీణ బ్యాంక్లో మేనేజర్గా డిప్యుటేషన్ మీద రావడం జరిగింది కొన్ని రోజులు. సో అప్పుడు సారు ప్రోగ్రామ్ కవరేజ్ కోసం అక్కడికి వెళ్తే సార్ ఐడెంటిఫై చేయలేకపోయాడు అంట మనోహర్ని. తర్వాత నా స్టూడెంట్ బ్యాంక్ మేనేజర్ అని తెలిసి సార్ చాలా సంతోషపడ్డాడని నాతో షేర్ చేసుకున్నారు రీసెంట్గా. ఇట్లాంటి జ్ఞాపకాలు చాలా ఉన్నాయి మాకు. సో మనం ముందుగా ఉపాధ్యాయుల యొక్క అనుభవాల్ని మనము తెలుసుకుందాము, తర్వాత మనం మన అభిప్రాయాన్ని వెల్లడిద్దాము.
ఫస్ట్ ఫార్మసీలో సీనియర్ అనలిస్ట్గా చేశాను. తర్వాత ఇక్కడికి వచ్చేసి 3 ఇయర్స్ నుంచి ఇక్కడే జాబ్ చేస్తున్నాను. ఇంత బిజీలో ఉన్న మ్యాక్సిమం జాతిరత్నాలు అని పిలుస్తుంటాం మనల్ని అందరినీ. ఒక 2 ఇయర్స్ 2 మంత్స్ నుంచి అందరినీ సతాయించిన. సో అంత ఇబ్బంది పెట్టినా వచ్చినందుకు ముందు thanks. ముందుగా సార్ వాళ్ళకు 20 ఏళ్ళ నుంచి, 20 ఏళ్ళ క్రితం మన బ్యాచ్. సో 20 ఏళ్ళ క్రితం నుంచి ఎంతోమంది బ్యాచ్లను పంపించిన, ఎంతోమంది స్టూడెంట్స్తో అటాచ్మెంట్స్ ఉన్నా, వాళ్ళు ఎంత బిజీలో ఉన్నా వచ్చినందుకు ముందు వాళ్ళందరికీ thanks.
ఇంకొకరు ఉన్నారు, మాబుచాన్. అమ్మాయికి అయితే ఇంకా 8thలోనే పెళ్లి చేసి పంపించేవారు. కానీ భాస్కర్ సారు నా వల్ల వద్దు మా ఇప్పుడు ఆమె హై స్థాయిలో ఉంది. ఇప్పుడు కూడా ఆమె బాగా గ్రాండ్గా చెప్పుకుంటుంది, సార్ చెప్పడం వల్ల నేను 10వ తరగతి పాస్ అయ్యి ఒక మిలిటరీ మ్యాన్కి ఇచ్చి ఆయన కూడా రిటైర్డ్ వచ్చారు అని. కానీ అప్పుడు పీసీ హుస్సేన్ బాషా కూడా లోకల్ కాదు మనకి, ఇక్కడ ఎవరో వాళ్ళ దాయాదులు ఉన్నారు, వాళ్ళ బంధువులు వచ్చి ఇక్కడ కాకరవాడ ఆయన కూడా అప్పుడు క్లాసులో ఎక్కువ బసప్ప బసప్ప మీ మధ్యలో లేరు, గుర్తుంటుంది మీకు అందరికీ. బసప్ప హుస్సేన్ బాషా అంటే కొద్దిగా చదివే పిల్లలు కొద్దిగా అని కొద్దిగా నోటెడ్. ఇప్పుడు రేపు బసప్ప ఇక్కడ అంటే వాడు ముందు వస్తుంటాడు, ఇప్పుడు పొట్టిగున్న కొడుక ముందు ముందు వస్తుంటాడు ఎక్కువ, అదే రాలేదు. కానీ వాళ్ళ కుటుంబం అంతా కూడా సతీష్, సంగీత, ప్రసన్న నలుగురు ఇక్కడ చదివారు వాళ్ళ కుటుంబం అంతా. రామకృష్ణ సార్, రామకృష్ణారెడ్డి వాళ్ళ పిల్లలు కూడా ధనలక్ష్మి, ధనలక్ష్మి రామకృష్ణారెడ్డి మీ అక్క పేరు, విద్యాలక్ష్మి, చంద్రశేఖర్ రెడ్డి, రామ్ వాళ్ళు ఆల్మోస్ట్ వాళ్ళందరి పిల్లలు కూడా కొద్దిగా నోటెడే. కాబట్టి ఈ ఫస్ట్ చెప్పేది ఏమంటే మీరు
ఆ అబ్బాయికి పెళ్లి చేసేసి వాళ్ళ పరిస్థితి, ఎందుకంటే వాళ్ళ అబ్బాయికి పెళ్లి చేయాలి ఏదో విధంగా, ఆ అబ్బాయి పెళ్లి చేసి వాళ్ళ రుణం తీర్చుకుంటారు. ఇక ఆ అబ్బాయి జీతం మీద పడుతుంది ఇంకా, ఎందుకంటే ఒక్కడు బాగా తిరుగుతున్నాడు, వెనక వారికి ఒక తాడు ఉంటుంది వెనకబడి ఇంకా, కాబట్టి ఏం చేయలేడు. ఇంకా పరిస్థితి ఎలా డబ్బు సంపాదించవాలా, ఎలా చేయాలా, నా ఫ్రెండ్ పలానా ఉద్యోగంలో ఉన్నాడు కదా, నేను కూడా ఉద్యోగం లేకపోతే బాధ ఉంటుంది లోపల. కానీ బాధను దిగమింగుకొని ఏదో ఒక వృత్తిలో తను చేసేటువంటి ఏ వృత్తి అయితే ఎంచుకుంటాడో ఆ వృత్తిలో పడుతూ పెళ్లి చేసుకున్న ఒక 2-3 ఏళ్లకు మళ్ళీ ఆయన ఇంకొకరు బాధపడతారు. అంటే ఇంకొకరు బయటికి అంటే సంతానం మళ్ళీ జరుగుతుంది. ఆ సంతానాన్ని కూడా వాళ్ళు తిరిగి మళ్ళీ వాళ్ళకు బోధన చేపించి వాళ్ళని కష్టపడి చదివించి వాళ్ళని ప్రయోగం చేయాల్సిన అవసరం వాళ్ళపై ఉంటుంది. అంటే ఇక్కడ సెకండ్ స్టెప్స్ అన్నమాట, 2 స్టెప్స్. మొదటి స్టెప్స్ మీ తల్లిదండ్రులు మిమ్మల్ని బాగా చదివించినారు, మీకు వివాహం చేసినారు, మీకు బాధ్యత పెంచినారు. అప్పుడు మీకు తల్లిదండ్రి గురించి దైవం అంటే తల్లిదండ్రి మీద ఉన్నటువంటి ప్రేమానురాగాలు చూపించాలి మీరు కుమారులుగా, వాళ్ళని వదిలేయకూడదు. ఒకవేళ మీరు ఉద్యోగాలు చేస్తున్నా లేకపోతే కానీ ఇంకోటి చేస్తున్నా తల్లిదండ్రులు మాత్రం గుర్తుపెట్టుకోవాలి. గురువులు ఎలా గుర్తుంటారు?
నా పేరు మ్యాక్సిమం అందరికీ తెలుసు అనుకుంటా, సుధాకర్. నేను వచ్చేసి సచివాలయంలో వెల్ఫేర్ అండ్ ఎడ్యుకేషన్ అసిస్టెంట్గా ఇక్కడ సెట్విల్లోనే పనిచేస్తున్నాను పక్కనే. ఈ జాబ్ కన్నా యాక్చువల్గా ఫస్ట్ డిగ్రీ అయిపోయిన వెంటనే మన భాస్కర్ సార్ గారు ఖాళీగా ఉండాడు. అంటే ఎంఎస్సి రానికి డిగ్రీ అయిపోయినాక మధ్యలో ఉంటుంది కదా, ఆ కొంచెం టైంలో అరే ఏం చేస్తున్నావు అంటే ఇట్లా ఎంఎస్సి ఎగ్జామ్ రాసినాను సార్ ఎంట్రన్స్, ఇంకా జూలైలో కానీ ఆగస్టులో కానీ వస్తుంది అంటే సరేరా అంతవరకు ఖాళీగా ఉండే బదులు మన స్కూల్కే రారా అని పిలిచినాడు. అంటే ఏ సబ్జెక్ట్ రా అంటే నేను బైపీసీ అదే బీజెడ్సీ డిగ్రీలో, తర్వాత ఆర్గానిక్ కెమిస్ట్రీ ఎంఎస్సీ చేసినాను. అది సార్ అంటే రెండు చెప్పగలుగుతావరా అని అడిగినాడు. అంటే ఇయర్ అంతా ఉండలేను సార్, జస్ట్ ఆగస్ట్ వరకు అయితే ఓకే సార్ అని చెప్పినాను. సరే వారు నీకు సీట్ వచ్చేంత వరకు లాస్ట్ డే వరకు రారా, ఎన్ని రోజులైనా ఓకే రా అన్నాడు. ఓకే వచ్చినాను, చెప్పినాను, దాని గురించి పక్కన ఓకే. కానీ నాకు దాంట్లో ఏంటంటే ఎప్పుడో నేను ఎప్పుడు 2010, 2008 కదా డిగ్రీ అయిపోయింది మంది, 2008, ఇప్పుడు 2024 కదా. అప్పుడు జస్ట్ చెప్పిన 3 మంత్స్ అంతే. ఆ 3 మంత్స్ చెప్పిన స్టూడెంట్స్ స్టిల్ ఇప్పటికి కూడా నాకు టచ్లో ఉన్నారు, ఇప్పటికి మాట్లాడుతున్నారు.